Hi friends, welcome to my channel CH Suman CSTV. Ramayampet Aryavysya సంఘ పెద్దల సమక్షంలో electronic media DY news calendar ఆవిష్కరణ చేయడం జరిగింది. అందరి పెద్దల ఆశీర్వాదంతో, ఆశీస్సులతో క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. Welcome to my channel. Like చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మెదక్ డిఎస్పి, మెదక్ జిల్లా డిఎస్పి ప్రసన్న కుమార్ సార్ చేతుల మీదుగా కూడా DY news electronic media calendar ఆవిష్కరణ జరిగింది. DSP and with DSP office staff అందరూ ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను నా తరఫున, నా ఛానల్ తరఫున. And DY news electronic media and CH Suman CSTV. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. చాలా వీడియోస్ అప్డేట్లో పెడుతుంటాను. Any issues with call me, CH Suman, Ramayampet. మరియు డిఎస్పి సార్ చేతుల మీదుగా కూడా క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. అలాగే మన లవ్ ఫెయిల్యూర్ సాంగ్ సినిమా తెలుసు కదండి, నీ బావ కోరే నేను వెళ్తున్నానే మూవీ రిలీజ్ చేయడం కూడా జరిగింది సార్ చేతుల మీదుగా. Thank you sir, support me.